అందరికీ నమస్తే. ఇక లారీ డ్రైవర్ని ఇక్కడ మనకు కనపడతా ఉన్నది. లారీ డ్రైవర్ని ట్రాఫిక్ పోలీసులు గల్లా పట్టుకొని ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుకుంటా ఆయన కొడతా ఉన్నారు. మరి ఎందుకు ఏం చేసిండనని అడిగితే సాంకేతిక సమస్యలతోటి ఏదో ప్రాబ్లం వచ్చింది, అది రోడ్డు మీద ఆగిపోయింది. లారీ లారీ రోడ్డు మీద ఆగిపోయింది. ఆగిపోతే మరి ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి రూల్స్ ప్రకారం ఆయనకి చలానా అన్నా వేయాలి, లేకపోతే కేసు అన్నా పెట్టాలి, ఆ లారీ మీద డ్రైవర్ మీద కేసు అన్నా పెట్టాలి. ఇక కానీ మన ప్రభుత్వం ఏమో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పుకుంటా ఉంది, కానీ ఈ మధ్యలో అది దారి తప్పుతా ఉన్నది. డైరెక్ట్గా మాట్లాడుకొని ఇక అది ఇష్టం వచ్చినట్టు బూతులట, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడి ఆయన్ని కొట్టేటటువంటి ప్రయత్నం అక్కడ ఎస్ఐ గారు చేస్తూ ఉన్నాడు. ట్రాఫిక్ కానిస్టేబుల్ ఎస్ఐ ఆయన్ని కొడతా ఉన్నాడు. కింద స్థాయి సిబ్బందికి ఈ బండిని తీసుకుపోయి స్టేషన్లో పెట్టుకోండి అని చెప్తా ఉన్నాడు. ఇక ఆ సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి, ఇట్లా కొట్టడం కరెక్టేనండి, ఎట్లా ఫ్రెండ్లీ పోలీసింగ్ అవుతుందని చెప్పి ఇతర డ్రైవర్లు ప్రజ ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు అక్కడ. అంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి డ్రైవర్లు వీళ్ళంతా, ఈ లారీ వేరే స్టేట్ది. మరి తెలంగాణకు పోతే హైదరాబాద్కు పోతే మమ్మల్ని కొట్టిరండి. హైదరాబాదు జీడిమెట్ల రింగ్ రోడ్డు గండి మైసమ్మ దగ్గర జరిగినటువంటి ఘటన ఇది. రింగ్ రోడ్డు గండి మైసమ్మ ఏరియాలో జరిగినటువంటి ఘటన జీడిమెట్ల పిఎస్ పరిధిలోకి వస్తుంది. Traffic police station Jeedimetla P S పరిధిలోకి వస్తుంది. మరి ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి ఇక ప్రతిపక్షం ఏదైతే ఉన్నదో ప్రతిపక్షం ఘాటుగానే విమర్శిస్తుంది కదా. ఇక ఆయన స్థాయిలో కేటీఆర్ కూడా ఒక ట్వీట్ చేసేసిండు. ఏం చేస్తా ఉన్నారు డీజీపీ గారు, ఇది ఎట్లా ఫ్రెండ్లీ పోలీసింగ్ అవుతుందండి అని చెప్పి మాట్లాడుతూనే ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ప్రస్తావించుకుంటా పాలించేటోడు ఎట్లాంటోడు అయితే కింద స్థాయి సిబ్బంది కూడా అట్లనే పనిచేస్తుంది, ఎవరికైనా సరే జీతాలు ప్రజలే ఇస్తా ఉన్నారు. ప్రజలు జీతాలు ఇచ్చినప్పుడు మనం వాళ్ళకి జీతగాల లేక పనిచేయాలి, కానీ వాళ్ళని కొట్టుడు తిట్టుడు ఇది ఎట్లా ఫ్రెండ్లీ పోలీసింగ్ అవుతుంది అని చెప్పి కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. సరే ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి మాట్లాడతాడు అనుకుందాం, ఇంకోటి ఇంకోటి అనుకుందాం, బుర్రజల్లే ప్రయత్నం చేస్తాడు అనుకుందాం, కానీ కేటీఆర్ కోసేపు పక్కకు పెడదాం పక్కకు పెడదాం. కానీ మరి ఇదేం పద్ధతి అండి, ఇది ఇది ఎంతవరకు కరెక్ట్ అంటున్నాం. పెడితే తీసుకపోయి లారీ మీ స్టేషన్లో పెట్టండి, అంతేగాని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు కొట్టుడు చేసిన అనేది కరెక్ట్ కానే కాదు. ఇలాంటి కొందరి వల్లనే డిపార్ట్మెంట్కి తప్పు పేరు వస్తా ఉన్నది, చెడ్డ పేరు వస్తూ ఉన్నది. మనం చాలా రోజుల నుంచి కూడా చెప్తా ఉన్నాం. ఎంతోమంది సిన్సియర్గా పనిచేసేటువంటి ఆఫీసర్లు అందరి పేర్లు కూడా ఇట్లాంటి కొంతమంది వల్లే పోతా ఉన్నాయి. ఇప్పటికైనా సరే ఓపికతోటి సహనంతో ఉండండి, చలానా వేయండి, బండికి చలానా వేయండి, లేకపోతే తీసుకపోయి లోపల పెట్టండి. కానీ దయచేసి కొట్టేటటువంటి ప్రయత్నాలు తిట్టేటటువంటి ప్రయత్నాలు మాత్రానికి మానుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. పై అధికారులు ఎవరైతే ఉన్నారో పై అధికారులు కూడా మరి ఈ చర్య మీద స్పందించాలి. సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ అవుతా ఉన్నది వీడియో, సోషల్ మీడియాలో వైరల్ అయిపోతా ఉన్నది కాబట్టి తక్షణమే పై అధికారులు స్పందించి ఇలాంటి ఘటనలు పునరావృతం కూడా కాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.